మంచిగా డబ్బులు సంపాదించి ఇలాంటి షాపింగ్‌లకి వెళ్ళినప్పుడు మనకి ఇష్టమైనవి కొనుక్కోవాలని చాలా చాలా ఆశగా ఉండిద్ది. కానీ ఏదైనా కానీ అదృష్టం ఉండాలి. అదృష్టం ఉంటే అది వెతుక్కుంటూ ఉండిద్ది. కష్టపడాలి, కష్టానికి ప్రతిఫలం వచ్చిద్ది. కానీ కొంచెం అదృష్టం కూడా కలవాలన్నమాట. ఎందుకంటే అది లేకపోతే మనం ఎంత చేసినా కానీ అక్కడే ఉండిపోతాం, ముందుకు కదలలేదు. కానీ దేవుడు మనకు చాలా ఇచ్చాడు. ఇచ్చిన వాటినే హ్యాపీగా ఫీల్ అవ్వాలి. మామూలుగా షాపింగ్లు అంటే చాలా చాలా ఇష్టం ఉండేది కదా ఆడవాళ్ళకి. నాకైతే చాలా ఇష్టం అండి. చాలామంది ఇష్టపడతారు కూడా. మరి ఏంటంటే ఇలాంటి షాపింగ్ మాల్లోకి వెళ్ళినప్పుడు ఇంట్లో ఏం వస్తువు కొనాలి, ఏమి కొనాలి అనేవి ఎక్కువగా ఆడవాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు కదా ఇంట్లో కొనటానికి. అంటే మగవారు కూడా ఇష్టపడతారు, కానీ ఎక్కువ ఆడవారికి ఇంట్లోకి ఏం కావాలి, మనకేం అవసరం ఉండిద్ది, ఏం తీసుకుంటే బాగుండిద్ది అనేసి ఆడవారికి అయితే చాలా ఐడియా ఉండిద్ది. అలానే మగవారికి తెలియదు, వాళ్ళకి కూడా తెలుసు. కాకపోతే ఆడవాళ్ళకి ఎక్కువ శ్రద్ధ ఉండిద్ది, అలానే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఇంటి మీద ఉండిద్ది కాబట్టి, అంటే వస్తువుల విషయంలో. సో ప్రతి ఒక్కరు కూడా ఏదైనా వెళ్ళినప్పుడు ఆడవారికి అన్నీ కొనుక్కోవాలని ఉండిద్ది. నాకు కూడా చాలా చాలా ఇష్టము, అన్నీ కొనుక్కోవాలి, ఇంట్లో కావాల్సినవి అన్నీ తీసుకోవాలి, మనకి మన బడ్జెట్లోనే అలానే మనకి ఏది అవసరమో అది తీసుకోవాలని చాలా చాలా ఉండిద్ది అనమాట. కొన్ని మనం కొనుక్కోలేని పరిస్థితిలో ఉంటాము, కొన్ని మనం తీసుకోగలని పరిస్థితిలో ఉంటాము, అంటే రేట్లు బట్టి అనమాట. ఇక్కడ ఏంటంటే చాలా చాలా బాగున్నాయి. మనందరికీ తెలిసింది, హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసండి, గచ్చిబౌలిలో ఉన్న AMB mall గురించి అయితే అందరికీ తెలిసే ఉండిద్ది. AMB mall ఏమో కానీ మహేష్ బాబు గారి సినిమా థియేటర్స్ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఐడియా ఉండిద్ది అనమాట. ఎందుకంటే AMB మాల్లో మహేష్ బాబు గారి థియేటర్స్ ఉన్నాయని మనందరికీ తెలిసిందేను. ఇది వచ్చేసి శరత్ సిటీ క్యాపిటల్ అండి. ఇది మనకి గచ్చిబౌలి నుంచి ఒక 15 మినిట్స్ ఉండిద్ది. సో మనకి ఆటోలు అన్నీ ఉంటాయి. నేను ఎప్పుడైనా చాలాసార్లు వెళ్ళాను, ఆల్రెడీ దీని ముందు వీడియో కూడా నేను చేసి అప్లోడ్ చేశానండి. ఇంకా అక్కడ విషయానికి వస్తే మనకి షాపింగ్ మాల్ అంటే మనకి ప్రతిదీ ఉండిద్దండి. ఇంట్లో కావాల్సినవి సోఫా సెట్ల నుంచి, పిల్లోస్ నుంచి, బెడ్షీట్స్ నుంచి, బట్టల నుంచి మనకి ఏది కావాలంటే కూడా అది అవైలబుల్ ఉండిద్ది. AMB mall ఒక 5 and 6 years ముందు మేము కొత్తగా కట్టించినప్పుడు వెళ్ళాము. అప్పుడు వెళ్ళినప్పుడు చాలా షాపింగ్లు కూడా ఓపెన్ లేవు, కానీ ఇప్పుడు అన్నీ కూడా షాపింగ్లు అయితే ఓపెన్ ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. వీటిలో నాకు మెయిన్
నాకు చెప్పులంటే చాలా చాలా ఇష్టం అండి. ఎక్కువగా అవి కొనుక్కోవటానికి, అంటే ప్రతిదీ కొనుక్కోవటానికి ఇష్టపడతాం మన ఆడవాళ్ళు, అవంటే ఎక్కువ ఇష్టము. ఇప్పుడు మాత్రం AMB మాల్లో చాలా చాలా రకాల చెప్పుల్స్ అయితే, శాండిల్స్ చెప్పుల్స్ భలే ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. ఇంక నేను వచ్చేసి మెయిన్ కిచెన్ వాటి కోసం అయితే వెళ్ళానండి. సో నేనేం కొనలేదు, కానీ వీడియో అయితే షూట్ చేసుకున్నాను. అంటే నాకు కావాల్సినవి అప్పుడే అయిపోయినాయి అంట. అంటే నేను ఇలాంటి బౌల్స్ కొనాలని వెళ్ళానండి. మనకి ఇప్పుడు ఏంటంటే అల్యూమినియం ఇవి వాడకూడదు అంటున్నారు కదా, సో ఒక్కొక్కటి చిన్న చిన్నగా కొనుక్కోవాలనేసి వెళ్ళాను. కానీ అక్కడైతే అవి సైజెస్ చిన్న సైజులు ఉన్నాయి. మా ఇంట్లో ఆల్రెడీ చిన్న సైజు ఉంది, కొంచెం మీడియం సైజు కావాలని వెళ్ళాను, కానీ అక్కడ దొరకలేదన్నమాట. సో ఇంకా నేను మొత్తం షూట్ చేసి నాతో పాటు మీకు కూడా చూపిద్దాం అన్నట్లుగా నేనైతే షూట్ చేశానండి. అన్నీ ఉన్నాయండి, ఇవి లేవు అనటానికి లేదండి. ఇవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి కదండి. అంటే ఇవి ఇత్తడి కాదు, అలానే ఇంకోటి ఏది కాదండి. ఇవి ఏమంటారు మీకు తెలిస్తే కామెంట్స్లో తెలపండి. చాలా చాలా బాగున్నాయండి. ప్రతిదీ మన ఇంట్లోకి కావాల్సినవి, కిచెన్కి సంబంధించినవి ప్రతిదీ కూడా ఉంటాయి. హోల్ మొత్తం షాపింగ్ మాల్ మొత్తం అన్నీ ఉంటాయండి. మనకి ఇవి లేదు అనటానికి ఉండదు. మొత్తం మేము ఇదివరకు పిల్లోసు ఇంకా చాలా చాలా కొన్నామండి అక్కడ. ఇది కిచెన్ hub అనమాట. ఇంకోటి వేరేది కూడా ఉండిద్దండి కిచెన్కి సంబంధించిన, అది ఇంకా పెద్దదన్నమాట. ఇవేంటంటే స్టీల్ సామాను, ఇత్తడి సామాను, రాగి సామాను, ఇలా మనం టెంపుల్స్ వినాయక ఇవి చూడండి. ఇవి మరి ఇవి వీటిని ఏమంటారో తెలియదండి. ఇది 23,000 అండి. మన ఇంట్లోకి బాగుంటాయి అన్నమాట. కానీ కాస్ట్ మనం అంత పెట్టి కొనలేం కదా. ఇలాంటివి అయితే చాలా చాలా బాగున్నాయండి. మనం ఏంటంటే కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంట్లో ఎంట్రన్స్లోనే మనం వినాయకుడిని పెట్టుకోవటానికి కానీ, వెంకటేశ్వర స్వామి వారిని పెట్టుకోవటానికి కానీ, ఇలా విగ్రహాలు పెట్టుకోవటానికి కూడా చాలా చాలా విగ్రహాలు ఉన్నాయండి. అంటే హైదరాబాద్లో చాలా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ చూడండి చక్కగా బుద్ధుడికి సంబంధించినవి కానీ ఇవన్నీ చూడండి. వెంకటేశ్వర స్వామి అయితే నాకు చాలా బాగా నచ్చాడండి. ఇదే కాదు ఇంకా 2-3 కూడా ఉన్నాయి. ఇవి మొత్తం విగ్రహాలండి. ఇవన్నీ కూడా వెనక చూశారు కదా, మనం పూజ టైంలో కానీ ఫెస్టివల్స్ టైంలో కానీ చాలా చాలా బాగుంటాయి. ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది అండి. డోర్స్తో ఉందన్నమాట. ఇది మనకి టెంపుల్ ఆకారంలో ఉందండి. ఇది మాత్రం చాలా చాలా బాగుంది. కానీ మనం రోజు దీపారాధన చేసేటప్పుడు మనం అగరబత్తీలు వెలిగించినప్పుడు ఆ పొగ మాత్రం దీనికి అంతా కమ్ముకునిద్దండి. కానీ ఇలా డోర్స్ తీసి డోర్స్ వేసేదైతే నేను ఫస్ట్ టైం చూడటం అండి. ఇంతవరకు అయితే నేను చూడలేదు. అలానే మనము ఫెస్టివల్స్ వచ్చినప్పుడు పీటలు కానీ ఇవి చూడండి ఎంత నేను సినిమాల్లో చూశానండి. ఇవి రియల్గా నేను ఇప్పుడే చూడటము, ఎప్పుడైనా చూసినా గుర్తులేదు కానీ చాలా బాగున్నాయండి. ఇవి బాక్సుల్లాగా ఉన్నాయి అన్నమాట. మనం ఏదైనా లేడీస్ బ్యాంగిల్స్ కానీ అవి పెట్టుకోవటానికి. ఇంకా మనం వచ్చేసి ఫెస్టివల్ అప్పుడు పీటలు బాగా ఉపయోగిస్తామండి. ఈ పీటలు చూశారు కదా ఎంత బాగున్నాయో పీటలు. కాకపోతే ఏంటంటే ఈ పీటలు ఏంటంటే అండి, త్వరగా పాడైపోతాయండి. ఎందుకంటే మేము ఆల్రెడీ సిల్వర్ పీట ఒకటి కొన్నాము, అది చాలా తొందరగా పాడైపోయింది. జాగ్రత్తగానే ఉంచుకుంటే జాగ్రత్తగానే ఉంటాయండి. ఇంకా మనకి రాగికి సంబంధించినవి, ఇత్తడికి సంబంధించినవి, అల్యూమినియం అయితే చాలా తక్కువ ఉందండి ఇక్కడ. ఇలాంటి బిందెలు కానీ, ప్లేట్స్ కానీ, గ్లాసులు కానీ, మనము ఏకాత్రులు కానీ, పెద్ద ఏకాత్రులు, చిన్న ఏకాత్రులు ఇవన్నీ ఉన్నాయండి. హారతి ప్లేట్లు ఇవి చూసారా, దీపారాధన చేసుకునే కుందులు కానీ ఇవన్నీ చాలా చాలా ఉన్నాయి మనకి. ఇక్కడ నేను ఎక్కువ గమనించిందంటే విగ్రహాలు ఎక్కువ ఉన్నాయండి. అంటే ఏంటంటే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం కానీ, వినాయకుని విగ్రహం కానీ, వెంకటేశ్వర స్వామి విగ్రహం కానీ, నటరాజు విగ్రహం కానీ ఇవన్నీ చాలా చాలా బాగున్నాయండి. అలానే కాస్ట్ కూడా అలానే ఉన్నాయి. ఇంక ఇవన్నీ వచ్చేసి మనకి ప్రెషర్ కుక్కర్, అది కరెంటు కుక్కర్లు ఉంటాయి కదండి, అవన్నీ అన్నమాట. నార్మల్గా కుక్కర్స్ ఉన్నాయి. కుక్కర్లో ఏంటంటే అండి ఓన్లీ ప్రిస్టేజ్ ఒక్కటి ఉంది, వేరే ఏం లేదు. ఇంకోటి ఏదో బ్రాండ్ ఉందనుకుంటా, కానీ నేనేంటంటే నాకు బటర్ఫ్లై కావాలన్నమాట. కుక్కర్ కూడా కావాలి నాకు ఇంట్లోకి, అది లేదండి, బటర్ఫ్లై కంపెనీ అయితే లేదనమాట. ఇవన్నీ వచ్చేసి మైక్రో ఓవెన్స్ అండి. మిక్సీలు అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయి అన్నమాట. పెద్ద పెద్ద మిక్సీలు కానీ, చిన్న మిక్సీలు కానీ, జోడియాటిక్ మిక్సీలు కానీ, మొత్తం అన్నీ A to Z అయితే ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి గ్రైండర్లు, ఫ్యాన్లు, ఇంకా చాలా చాలా వండర్ చెఫ్ మాత్రం చాలా ఉన్నాయండి. ఇంకా మనకైతే సాసర్లు, కప్ సెట్స్ అయితే అస్సలు చెప్పనవసరం లేదండి, అన్నీ ఉన్నాయి అన్నమాట. హాట్ బాక్సులు ప్లాస్టిక్ ఉంది కానీ చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట ప్లాస్టిక్. సో నాకు కుక్కర్ బటర్ఫ్లై ఉన్నా కానీ నేను బటర్ఫ్లై తీసుకున్నాను. ప్రిస్టేజ్ ఉందండి ఆల్రెడీ, మేము ప్రిస్టేజ్ గ్రైండర్ ఉంది, ప్రిస్టేజ్ ఇంకోటి ఏదో 2-3 ఉన్నాయి, కానీ అవి మాకు ప్రిస్టేజ్ అంతగా నచ్చలేదు. చాలా వాడేవండి మేము ప్రెస్టేజ్. అందుకే ఇంక ప్రెస్టేజ్ని అయితే నేను మా ఇంట్లో ఇంక నేను తీసుకోదలుచుకోలేదు, చాలా రోజులు వాడాం కదా సరిపోయిద్ది అన్నట్లుగా. సో ఇవన్నీ చూశారు కదండి, మంచిగా కొత్త ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి విగ్రహాలు మాత్రం మంచిగా ఉన్నాయండి ఇక్కడైతే. సో ఆల్రెడీ నేను పార్ట్ 1 కూడా చేసి పెట్టానండి, పార్ట్ 2 ఇదన్నమాట. సో మీలో ఈ కిచెన్ హబ్బుని ఎవరైనా విజిట్ చేస్తుంటే మీకు ఎలా అనిపించింది కూడా నాకు తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. మరి మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. సో మీ లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. సో మనకేంటంటే పాయింట్స్ కూడా యాడ్ అవుతున్నాయండి, మీకు ఇష్టం ఉంటే అక్కడ పాయింట్స్ కూడా ఇవ్వండి. Thank you for watching. First part 1 కూడా చూడండి.